క్లాస్లో ఇల్లు ఈగ అనే పాఠ్యాన్ని మనము ఆటల ద్వారా నేర్చుకుంటాం. మన పాఠం పేరేమిటి? ఇల్లు ఈగ. దానికంటే ముందుగా ఒక చిన్న కథ చెప్తా. కథ విన్న తర్వాత, మామూలు కథ విన్న తర్వాత నేను అడిగే ప్రశ్నకి మీరు సమాధానం చెప్తే చాక్లెట్ ఇస్తాను. గుడ్ గుడ్. అందరూ అందరూ చెప్పిన వాళ్ళకే చెప్పనా? ఒక చెట్టు పైన ఒక కాకి ఉంది. చెట్టు పైన ఒక కాకి ఉంది. ఆ కాకికి చాలా దాహం వేసింది. దానికి నీళ్లు తాగాలా అనిపించింది. దానికి ఏం కావాలంట? నీళ్లు కావాలి. సరే, రెక్కలతో ఎగురుకుంటా పోయి చూసింది. ఒక చోట ఒక చిన్న కుండ కనబడింది, పాత కుండ. దాంట్లో చూస్తే కొన్ని కొన్ని నీళ్లున్నాయి. పాప ముక్కు పెట్టి చూసింది, నీళ్లు అందల, నీళ్లు అందల. అప్పుడు ఏం చేసింది? వెరీ గుడ్. దాంట్లో చిన్న చిన్న రాళ్ళు వేస్తా పోయింది. నీళ్ళు పైకి వచ్చింది, కడుపు నిండా తాగేసి రివ్వుమని ఎగిరిపోయింది. ఓకేనా? నేను అడిగిన వాళ్ళు మాత్రమే చెప్పాలి జవాబు. ఎవరైనా చెప్తే నేను ఇవ్వను చాక్లెట్.
ఓకే.
ఓకేనా? మనము నేర్చుకున్న ఈ కథలో పక్షి ఏమి పక్షి? పోబా, నేను వెళ్ళిపోతున్నా. మరి అలాంటప్పుడు మీరు అందరూ అరిస్తే ఎట్లా? ఎవరు మీకు ఆన్సర్ వస్తే చేతులు ఎత్తండి. మనము విన్న ఈ కథలో ఏ పక్షి ఉన్నది? ఆన్సర్ వచ్చిన వాళ్ళు, ఆన్సర్ వచ్చింటే చేతులు ఎత్తాలి. ఏ పక్షి ఉన్నది? ఓకేనా? నీకు లేదు బా, నీకు క్యాన్సర్. నీకు ఆన్సర్ వస్తే చెయ్యొద్దాలి. ఓకేనా? కాకి. ఓకే, వాడు క్యాన్సర్ అయిపోతుంది. ఇప్పుడు మనము కాకికి ఏమి కావాలి? నీరు కావాలి. సో నీరు అన్ని చోట్ల దొరికిందా? ఎక్కడ దొరికింది? ఎన్ని నీళ్లున్నాయి? ఆ నీళ్లు ముక్కుకు అందిందా? అప్పుడు కాకి ఏం చేసింది? రాళ్ళు వేస్తే నీళ్లు ఏమైనాయి? అప్పుడు కాకి ఏం చేసింది? తాగిన తర్వాత ఏమైంది? ఎగిరిపోయింది. బాగుందా కదా? Very good, very good. సరే, కూర్చోండి. ఇప్పుడు ఒక చిన్న పాట పాడదామా? అందరూ కలిసి పాడదామా?
చందమామ యాక్షన్ చేస్తూ పాడండి. మీరందరూ నిలబడండి. మర్చిపోయినారు, మర్చిపోయినారు, మర్చిపోయారు. అందరికీ ఓకే, గుడ్. ఇప్పుడు మన చిన్న కొన్ని కొన్ని పదాలు ఈ యొక్క ఇల్లు ఈగ అనే యొక్క పాఠంలో మనకు ఉన్నటువంటి పదాలు మనం నేర్చుకుందాం. ఎలా నేర్చుకుందామంటే రాసి కాదు, చదివి కాదు, ఆట ద్వారా నేర్చుకుందాం. ఆట ద్వారా నేర్చుకుందాం. Very good. ఇది ఒక బెంచ్, ఈ కార్నర్ అంతా ఒక గ్రూపు, ఇది ఒక గ్రూపు, ఇది ఒక గ్రూపు. మన క్లాస్ ఇప్పుడు ఎన్ని గ్రూపులుగా విభజించినాము? మూడు గ్రూపులు, మూడు గ్రూపులు. ఒకటవ గ్రూపు, రెండవ గ్రూపు, ఇలా. ఈ గ్రూపుకు ఈ అమ్మాయిని లీడర్గా పెడదామా? ఈ అమ్మాయి, మీ లీడర్ పేరేంటి ఇప్పుడు? Very good. నూరా, నూరా. ఈ అమ్మాయి ఈ గ్రూప్ లీడర్గా పెట్టుకుందామా? ఉండు, ఈ అమ్మాయికి ఇద్దాం. పొడవుగా ఉంది కదా, ఈ అమ్మాయి లీడర్. ఓకేనా? ఆ గ్రూప్కి ఎవరన్నా? నూరా, నూరా. ఇక్కడ ఎక్కువ మంది ఉన్నారు, అక్కడికి రా. మీ అబ్బాయి మీ గ్రూప్కి లీడర్. ఓకేనా? ఒకటవ గ్రూప్ లీడర్ పేరేంటి? రెండవ గ్రూప్ లీడర్ పేరేంటి? మూడవ గ్రూప్ లీడర్. ఇప్పుడు చూడండి, పిల్లలే ముఖ్యంగా తీయాలి. పిల్లలు ఇప్పుడు చూడండి, నేను ఈ బొమ్మ చూపిస్తున్నాను. ఈ బొమ్మ ఏదో గుర్తుపట్టాలి. ఈగ, ఈగ ఏది ఏంటది? వెరీ గుడ్, భలే గుర్తుపడతారే మీరు. ఇలా ఇలా నువ్వు పట్టుకో, ఇలా నువ్వు పట్టుకో. నెక్స్ట్ నువ్వు రామా, పట్టుకో. ఇదేంటిది? ఇదేంటిది? ఇదేంటిది?
ఈటే ఈటే.
ఇదేంటిది? పట్టుకో, నువ్వు పట్టుకో. ఓకేనా? విజిలే. వెరీ గుడ్, క్లాస్ కొట్టండి. ఇక్కడ 1, 2, 3, 4, 5, 5 ఉన్నాయి కదా. మొదటిది ఏంటి? రెండవది ఏంటి? మూడవది ఏంటి? నాలుగవది ఏంటి? ఐదవది ఏంటి? అదా, ఇంకోటి కూడా ఉంది.
ఈట.
చెప్పండి, ఇదేంటో చెప్పండి. ఇడ్లీ. వెరీ గుడ్. బ్రేక్ఫాస్ట్ కదా, ఇది ఇడ్లీ బ్రేక్ఫాస్ట్. ఇలా రా, ఇలా రా, ఇలా పట్టుకో. Very good children. మొత్తం ఎన్ని పదాలు అయినాయి ఇక్కడ? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు పదాలు కదా. ఎన్ని పదాలు? ఆరు పదాలు. ఇదేంటిది? ఈక. ఇదా లైన్. ఇదేంటి మా? ఇదేంటిది? ఇడ్లీ. ఇదేంటిది? దగ్గర దూరంగా ఉంది. ఇల్లు. ఇదేంటిది? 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 అదేంటది? Very good. Good children. కొన్ని ఫ్లాష్ కార్డ్స్ ఉన్నాయి. ఈ కార్డు దీనిలో ఈ ఉంది, అలాగే ఇంకా ఇంకొక ఈ కూడా ఉంది. ఓకేనా? అక్షరాలు అద్దుకున్నాయా? అంతే అంతే, వదిలే వదిలే.
ఏమ్మా, keep quiet.
Right, good. Clap. Wait, wait, wait. అది వదిలే, అది అతుక్కుంటే మళ్ళీ రాదు. దీన్ని చెమ్మగుడ్డేసి తుడిచేయండి. ఓకేనా? Good clap. ఓకేనా? ఓకేనా? ఇప్పుడు మనం ఏం చేసాము? అక్షరాలని తో పదాలని తయారు చేసాం. అక్షరాలతో పదాలను తయారు చేసాం. ఒక క్వశ్చన్, ఒక క్వశ్చన్. ఒక పదం తయారు చేయాలంటే ఏం కావాలి? పదాలు రాయాలంటే ఏం కావాలి? అక్షరాలు పదాలు తయారు చేయాలంటే ఏం కావాలి? గుడ్. క్లాస్ కొట్టండి. అమ్మాయి బాగా చెప్పింది. క్లాస్ కొట్టండి గట్టిగా. Very good.